ఇలా ఉల్లిపాయతో టమాటా రోటి పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. మన రోటి పచ్చడిలో ఉల్లిపాయ లేకుండానా అస్సలు ఉండదు. మీరు మన ఛానల్లో రోటి పచ్చడి వీడియో ఫాలో అవుతున్నట్టయితే ఉల్లిపాయ మాత్రం తప్పనిసరిగా ఉంటుందన్నమాట. సో ఈరోజు రెసిపీ ఏంటో అర్థమైపోయింది కదా, టొమాటో రోటి పచ్చడి అనమాట. ఎప్పుడులా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసేద్దాము. సో లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. వంకాయ టొమాటో రోటి పచ్చడికి ముందుగా వంకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. సో నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా, మనం వంకాయలు మన గార్డెన్లోవి అని చెప్పేసి. సో చూసారు కదా ఎంత లేతగా ఉన్నాయో. సో ఇలా లేతగా ఉన్న వంకాయలు తీసుకుంటే ఏంటంటే త్వరగా మగ్గుతుందన్నమాట. మంచి హార్వెస్ట్ వచ్చాయి. అలానే పుచ్చులు కూడా ఏమీ లేవు అసలు. సో అలానే పచ్చిమిర్చి కూడా మీరు చూస్తే మన దగ్గర మూడు నాలుగు రకాల పచ్చిమిర్చి ఉన్నాయండి. ఇవి మామూలు పచ్చిమిర్చి అనమాట. ఇవి మీడియం సైజ్ ఘాటు ఉంటాయి, అలానే సైజ్ కూడా మీడియంగా ఉంటాయి. పచ్చిమిర్చి పువ్వు భలే ఉంటుందండి, చాలా చిన్నగా క్యూట్గా కూడా. సో పచ్చిమిర్చిని కూడా హార్వెస్ట్ చేస్తున్నాం అనమాట. అలానే మన దగ్గర కరివేపాకు కూడా ఉంది. కరివేపాకు చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో చెట్టు. ఇది బయట నుంచి తెచ్చింది కాదండి, మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో విత్తనాలు తెచ్చుకుని వేసుకున్నాం అనమాట. కరివేపాకు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా ఫ్రెష్గా కరివేపాకు కనుక మనం రెసిపీస్లో వేసుకుంటే ఫ్లేవర్ అదిరిపోతుంది అనమాట. సో ఇవేమో బల్బ్ మిర్చి అంటారు కదా, చూసారు కదా బల్బ్లా చిన్నగా ఉన్నాయన్నమాట ఈ మిర్చి. ఇవి కూడా కొద్దిగా ఘాటు ఉంటాయి. ఇవైతే నల్ల పచ్చిమిర్చి అనమాట. ఇవి చాలా ఘాటు ఉంటాయి పచ్చడి అయితే. సో అన్ని పచ్చిమిర్చిని కలిపి వేద్దాము, రెసిపీ చేద్దాము అని చెప్పి స్టార్ట్ చేసాము. రోటి పచ్చడి కాబట్టి ఇలా అన్నీ వేసుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా నల్ల పచ్చిమిర్చి ఎలా ఉన్నాయో, అసలు చూస్తుంటేనే ముందు ఘాటు తెలిసిపోతుంది అనమాట. సో అలానే మన దగ్గర బీన్స్ కూడా ఉన్నాయి. బీన్స్ చెట్టు చాలా చిన్నగా ఉన్న బీన్స్ మాత్రం చాలా వచ్చాయండి. ఎయిట్ టెన్ అట్లా ఉన్నాయి బీన్స్. చెట్టు చూస్తే చాలా చిన్నది అసలు, జస్ట్ క్యాజువల్గా చూపిస్తుంది అనమాట ఈ బీన్స్ చెట్టు. దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను కానీ ఈ రెసిపీలో అయితే వాడమన్నమాట. సో బీన్స్ని కూడా కోసేసి ప్లేట్లోకి తీసుకున్నాను. అలానే దీన్ని ఈ వెజిటేబుల్ని మీరు ఏమని పిలుస్తారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దానికి నేను మేమేం పిలుస్తామో రిప్లై ఇస్తాను. సో ఇంకా కొన్ని వంకాయలు ఉంటే అవి కూడా హార్వెస్ట్ చేసి హార్వెస్ట్ని అయితే కంప్లీట్ చేసామన్నమాట. సో ఫైనల్గా వంకాయలు పచ్చిమిర్చి హార్వెస్ట్ అయితే అయిపోయింది. చూసారు కదా. సో వీటితో పాటుగా బెండకాయలు కూడా ఒక రెండు వేద్దామని ఆలోచన వచ్చింది. మన దగ్గర బెండకాయ చెట్టు కూడా ఉంది. సో అందుకే ఒక రెండు బెండకాయలను అయితే కట్ చేశాను.
బెండకాయలు వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అని చెప్పేసి. సో ఇప్పుడైతే రెసిపీని స్టార్ట్ చేద్దాము.
ముందుగా అయితే ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని దానిలో పచ్చిమిర్చిని అయితే వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చిని వాష్ చేయాలి కదా, సో వాష్ చేసి పైన ఉన్న తొడాలు అయితే తీసేసుకుంటున్నాము. తొడాలు తీసేసుకుని ఈ పచ్చిమిర్చిని చక్కగా రెండు ముక్కలుగా కట్ చేసుకుని లేదా చేత్తోనే వీట్ చేసుకుని ఇంకొక ప్యాన్ తీసుకుని పచ్చడికి వేయించుకుంటాం కదా పచ్చిమిర్చి, టొమాటో, వంకాయలు ఇవన్నీ ఆ ప్యాన్లో అయితే ఇలా చక్కగా విరిచేసి అయితే పచ్చిమిర్చిని అంతటిని కూడా అందులో వేసేసుకుంటున్నాం అనమాట. రొట్టి పచ్చడిని ఇట్లా ఈ స్టైల్లో చేస్తేనే బాగుంటుందండి. సో తీసుకున్న పచ్చిమిర్చిని అంతటిని కూడా ఇట్లా వేసేసుకున్నాం కదా, అన్ని పచ్చిమిర్చిని కూడా వేస్తున్నాం అనమాట.
దీనిలో
నల్ల పచ్చిమిర్చి, బల్బ్ మిర్చి అండ్ మామూలువి అన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాము.
ఇలా అన్ని పచ్చిమిర్చి వేసిన తర్వాత టేస్ట్ మీడియంగా వస్తుందా ఘాటుగా వస్తుందా అని మనకి తెలియదు అనమాట. బట్ ఫైనల్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా వంకాయలను కూడా చక్కగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం. లేత వంకాయలు కదా, కట్ చేసిన తర్వాత ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుంటాం కదండి. సో అందుకే ఇట్లా ఉప్పు నీళ్ళలో వేసుకు అంతా కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇలా పచ్చిమిర్చిలో అయితే యాడ్ చేసేసుకున్నాం అనమాట. సో వంకాయ ముక్కలన్నీ యాడ్ చేసేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకున్నాం. ధనియాలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది పచ్చడి. మీలో ఎంతమంది రోటి పచ్చడిలో ధనియాలు యాడ్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే దీనిలో సరిపడా నూనె అయితే వేసుకుంటున్నాను. నేనైతే five to six tablespoons అయితే ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేగడానికి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, ప్యాన్ బట్టి ఉంటుంది. సో మూత పెట్టేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఒక టూ మినిట్స్ తర్వాత వంకాయ ముక్కలు మగ్గుతూ ఉండగా బెండకాయలని, రెండు బెండకాయలు తీసుకున్నాం కదా, అవి కూడా చక్కగా కట్ చేసి వేసేసాను. వీటితో పాటుగా కొద్దిగా సాల్ట్ అనమాట. ఇది గల్లుప్పు, గల్లుప్పుని గ్రైండ్ చేసిందనమాట. మామూలుగా మనం వాడే సాల్ట్ కాదండి, కల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని చక్కగా దంచుకుని వేసిన పొడి అనమాట. టేస్ట్ చాలా బాగా వస్తుంది రోటి పచ్చడి అని. సో ఇప్పుడైతే టొమాటోలను కూడా నీట్గా వాష్ చేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాము. త్వరగా మగ్గుతుంది రెసిపీ అనేది, త్వరగా అవుతుంది అని చెప్పేసి. సాల్ట్ వాడటం కన్నా కలుపు వాడితే టేస్ట్ రోటి పచ్చడికి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. సో ఇప్పుడు చక్కగా మగ్గిపోయాయి అన్నమాట వంకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా. వంకాయలు చక్కగా లేతగా ఉండటం వల్ల చాలా త్వరగా మగ్గిపోయాయి. వీటన్నిటిని మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి కదా. సో ఇట్లా మధ్యలో ఒకసారి అయితే కలిపాను అనమాట. కలిపి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత చక్కగా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ బౌల్లోకి తీసేసుకున్నాం కదా, ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని అదే ప్యాన్లోకి యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ కూడా ఏం యాడ్ చేయట్లేదు, ఉన్న ఆయిల్ సరిపోతుందని చెప్పేసి వీటంతటిని ఒకసారి కలిపేసుకుని దీనిలో కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకుని చక్కగా మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుని మగ్గేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. ఇలా మగ్గుతూ ఉండగా మధ్యలో చక్కగా నీళ్ళని బయటకు వచ్చి అబ్జర్వ్ చేశారు కదా టమాటోలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే యాడ్ చేస్తున్నాను. చక్కగా మధ్యలో పెట్టేసి టమాటోలతో అంతా కవరప్ చేసేసి తర్వాత మూత పెట్టుకోవాలి. అప్పుడు చింతపండు అనేది చక్కగా ఉడుకుతుంది. సో చూసారు కదా టమాటోలు ఎంత చక్కగా మగ్గిపోయాయో, అలానే చింతపండు కూడా చక్కగా మగ్గిపోయిందండి. సో ఇలా మగ్గిపోయిన తర్వాత చక్కగా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత మనం చక్కగా రోట్లో అయితే దంచుకుందాము. ఇప్పుడైతే రోల్ని నీట్గా కడిగి వాష్ చేసి ఆరపెట్టాము. ఇప్పుడు అయితే క్లాత్ తుడుస్తున్నాం అనమాట. ఎందుకంటే రోలు కాబట్టి ఏమైనా చిన్న చిన్న ఇసుక దుమ్ము అలా ఏమైనా పోతుందని చెప్పేసి నీట్గా తుడుచుకున్న తర్వాత ముందుగా మనము వంకాయలు, బెండకాయలు అట్లనే పచ్చిమిర్చిని వేయించి పక్కన పెట్టుకున్నాము కదా, అదంతా అయితే వేసుకుని ముందు వాటిని అయితే దంచుకుంటున్నాము. చక్కగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత దంచడం కూడా చాలా సింపుల్ అండి, త్వరగా అయిపోతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చక్కగా చూపించే విధానం విధంగా నిదానంగా దంచుకోవాలన్నమాట, లేదంటే మొహం మీద చిందుతుంది. మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఆ గింజలు మొహం మీద పడితే మంట వస్తుందన్నమాట. చక్కగా ఇట్లా అంతా దంచేసుకోవాలండి, మరీ మెత్తగా దంచుకోకూడదు, చక్కగా కచ్చపిచ్చగా ఉండాలన్నమాట. అప్పుడే రోటి పచ్చడి అనేది బాగుంటుంది. ఇలా దంచేసుకున్న తర్వాత మనం ఉడకపెట్టుకున్న టమాటాలు అలానే చింతపండు ఉంది కదా, అవి అయితే యాడ్ చేసుకుని వాటిని కూడా ఒకసారి చక్కగా రుబ్బుకోవాలి. మీలో రోటి పచ్చడి ఎంతమందికి ఫేవరెటో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే మీరు ఈ స్టైల్ ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తుంటే నాకు కామెంట్ చేయండి. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారు కదా టమాటాలు ఎంత ఈజీగా అయితే నలిగిపోయాయో. పచ్చడి అనేది మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. చక్కగా ఇలా రుబ్బుకున్న టమాటాని ఈ వంకాయ పచ్చిమిర్చి గ్రేవీ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము.
ఎందుకు అంటే మనము దీనిలో ఇప్పుడు జీలకర్ర వేసుకుని నలగొట్టుకోవాలి కాబట్టి. అదే ఇవన్నీ ఉన్నప్పుడు జీలకర్ర వేస్తే అది నలగదు. సో అందుకని అయితే ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయ వేసుకుని దంచుకుందాం అనమాట. గిన్నెలోకి అయితే తీసుకుని సపరేట్ పెట్టుకున్నాం కదా, దీనికోసం ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఇంకెక్కువ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. చక్కగా జీలకర్ర అంతా నలిగే అంతవరకు దంచుకోవాలన్నమాట. దీంతోపాటు చెప్పాను కదా ఉప్పు ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకుని టేస్ట్కి సరిపడా చక్కగా అయితే దంచుకోవాలి. జీలకర్ర మాత్రం చక్కగా మెత్తగా నలగాలి, మంచి టేస్ట్ అలానే మంచి స్మెల్ కూడా వస్తుంది. చక్కగా జీలకర్ర నలిగిపోయిన తర్వాత చక్కగా వెల్లుల్లి గర్భాలను కూడా వేసేసుకొని టేస్ట్కి సరిపడా దంచుకుంటే చాలా మంచి ఫ్లేవర్ అండ్ చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. సో మీరు కూడా ఈ లాస్ట్లో ఈ స్టెప్ని మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. దీంతోపాటు మన రొట్టె పచ్చడిలో ఉల్లిపాయ లేకుండా ఎలా ఉంటుంది, సో అందుకే ఉల్లిపాయను కూడా ఇప్పుడే వేసుకుని దంచేసుకుంటున్నాం అనమాట. ఉల్లిపాయ వేస్తే రోటి పచ్చడిలో ఆ టేస్టే వేరండి అసలు. ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవడం కన్నా ఇలా రోట్లో వేసుకుని దంచుకోవడమే టేస్ట్ చాలా బాగుంటుంది. మేము కొద్దిగా క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఒక ఉల్లిపాయ సరిపోదని రెండు తీసుకున్నాము, ఒకటి తర్వాత ఒకటి. ఉల్లిపాయను కూడా కచ్చపిచ్చ దంచుకోవాలండి. అది పంటి కింద తగులుతూ ఉంటే పచ్చడిలో చాలా బాగుంటుందన్నమాట. ఆ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ. మెత్తగా నూరుకుంటే ఏమవుతుందంటే పచ్చడి అనేది ఘాటు ఉండదండి, తీపిదనం వచ్చేస్తుంది. ఎందుకంటే ఉల్లిపాయలు నీరు ఉంటాయి కదా, నీరు వచ్చేసి పచ్చడి అనేది తీపిదనం వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఉల్లిపాయలు నలిగిపోయిన తర్వాత మనం రుబ్బుకున్న పచ్చడి అయితే ఉంది కదా, ఆ పచ్చడి అంతా వేసుకుని చక్కగా మనం ముందుగా వేసుకున్న జీలకర్ర, వెల్లుల్లి అలానే ఈ ఉల్లిపాయ కూడా మొత్తం కలిసేలాగా చక్కగా ఇలా కలుపుకుంటూ రుబ్బుకోవాలన్నమాట. చూసారు కదండి పచ్చడి అనేది ఎంత సింపుల్గా అయిపోయిందో. పూర్వకాలం మన పాత రోజుల్లో పెద్దవాళ్ళందరూ కూడా ఇలానే రోట్లో పచ్చడి చేసుకుని ఎంతో హెల్తీగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అనమాట. సో మీకు కూడా వీలైనంత వరకు ఇట్లా రోటి పచ్చళ్ళు ట్రై చేస్తూ హెల్తీ ఫుడ్స్ తింటూ ఆరోగ్యంగా ఉండండి. ఇంకా మంచి మంచి హెల్తీ రెసిపీస్తో అలానే సింపుల్ రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా వేడి వేడి అన్నంలో అలా టమాటో రోటి పచ్చడి వేసుకుని తింటే ఉంటుంది, ఆహా ఎంత బాగుంటుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ ప్రాసెస్ని ట్రై చేయండి, చక్కగా టేస్ట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే take care, bye bye, have a good day.
మీలో ఎవరికైనా స్పెషల్ డిష్ ఏమైనా ఉండి అది మనతో ట్రై చేయాలి అని ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేసి మీకు చూపిస్తాను.